TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోడే అమరేంద్ర ఆధ్వర్యంలో రైతులకు సకాలంలో సరిపడా యూరియా బస్తాలు అందించాలని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి వ్యవసాయ శాఖ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి వ్యవసాయ అధికారి చటర్జీకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మర్రి మల్లారెడ్డి, ఎస్ఐసీల నియోజకవర్గ అధ్యక్షులు వెన్న అశోక్ కుమార్, మాజీ వైఎస్ ఎంపీపీ కంచుకట్ల వీరభద్రం, నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
రైతుల్ని ఇబ్బందికి గురి చేసేటటువంటి మరి కార్యక్రమం జరుగుతూనే ఉన్నది. అట్లాంటి కార్యక్రమం రైతు కన్నీరు పెడితే ఏ దేనికి కూడా మంచిది కాదు. మరి ఇప్పటికైనా గుర్తించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఎటువంటి ఇబ్బంది కలక్కోకుండా రైతులకు సరిపడా యూరియా అందించాలని కోరుకుంటూ భారత రాష్ట్ర సమితి తరపు నుండి గట్టిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇట్లనే నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే ఇది మండల స్థాయి నుండి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఈ యొక్క ధర్నా ఉధృతం చేసి మరి రాష్ట్ర నాయకత్వం కూడా నీ పదవికి ఎసరు పెట్టేటటువంటి సందర్భం వస్తుందని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతులకు, పార్టీ పెద్దలకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మండలంలో మా పార్టీ అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు అశ్వాపురం మండలంలో మండల కేంద్రం నుంచి అగ్రికల్చర్ ఆఫీస్ వరకు మా బీఆర్ఎస్ బృందంతో రైతుల పక్షాన రైతులకు జరుగుతున్నటువంటి ఎరువులకు సంబంధించి రైతుల పక్షాన మేము నిరసన తెలపడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కానీ ముఖ్యంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ పరిపాలన చేతగానటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఆనాడు గత 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారి ప్రభుత్వంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎంత అంటే వాణిజ్య పంటలు కానివ్వండి, వరి ధాన్య పంటలు కానీ అన్నీ కూడా ఎంత ఎంత పంట పండుతూ ఉన్నది. మన
కానీ రైతే ఈ రాష్ట్రానికి వెన్నుముక కానీ మరి పరిపాలించిన మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఎలా ఉందో, గత సంవత్సరంన్నర ప్రభుత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు ఎలాంటి ఇబ్బంది పెడుతుందో అందరూ అర్థం చేసుకొని దయచేసి ఈ పోరాటం కంటిన్యూగా సాగుతుంది. రైతుకి ఈ టైంలో యూరియా లేకపోతే తర్వాత ఇచ్చిన ఉపయోగం లేదు. ఒక మనిషి ఆధార్ కార్డు చూసి 2 కట్టలు ఇస్తే 10 ఎకరాల రైతు, 5 ఎకరాల రైతుకి ఎంతమంది మనుషులు ఉంటారు, ఎన్ని కట్టలతో యూరియా సరిపోయిందని చెప్పి మీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా రైతు బాధను అర్థం చేసుకొని తగిన సప్లై, రైతుకు కావాల్సినంత సప్లైని అందించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్ నాయకత్వం, జై రేగా గారి నాయకత్వం. Thank you.
రైతులకు సరిపడా యూరియా వెంటనే, రైతుల సరిపడా యూరియా వెంటనే, రైతుల సరిపడా యూరియా వెంటనే, రైతులకు సరిపడా యూరియా వెంటనే, రైతులకు సరిపడా యూరియా వెంటనే, రైతులకు సరిపడా యూరియా వెంటనే. రైతు ప్రభుత్వం చేతగాని, రైతులకు సేవ చేయలేని ప్రభుత్వం, రైతులకు సేవ చేయలేని ప్రభుత్వం, రైతులను మభ్యపెడుతున్న ప్రభుత్వం, రైతులను మభ్యపెడుతున్న ప్రభుత్వం, రైతులను మభ్యపెడుతున్న సీఎం. రైతుల సరిపడా యూరియా వెంటనే, రైతుల సరిపడా యూరియా వెంటనే, రైతుల సరిపడా యూరియా వెంటనే, రైతుల సరిపడా యూరియా వెంటనే, రైతుల సరిపడా యూరియా వెంటనే. రైతులపై ప్రభుత్వం అండి వైఖరి, రైతులపై ప్రభుత్వం అండి వైఖరి, రైతులపై ప్రభుత్వం అండి వైఖరి, రైతులపై ప్రభుత్వం అండి వైఖరి. పరిపాలన చేతగాని సీఎం, పరిపాలన చేతగాని సీఎం, పరిపాలన చేతగాని సీఎం. రైతుల పట్ల ప్రభుత్వం అండి వైఖరి.